జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి jarigedi teliste ascharya potharu. ఇక జూన్ ఇరవై ఐదు ఇరవై మూడవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది? dhanassu రాశి వారికి జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారం రోజున ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారికి ఈ యొక్క అంటే బుధ సంచారం వల్ల వీరికి అదృష్ట యోగం అనేది విపరీతంగా ఉంది. బుధుడు ఈ రాశిలో సంచరించటం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా వస్తాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు అంతేకాకుండా త్వరిత గతిన పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అంటే చాలా త్వరగా ఆ యొక్క పనులు పూర్తవుతాయి, మీరు ఊహించలేరు. ఎందుకంటే ఇన్ని రోజులుగా నిలిచిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు వస్తాయని చెప్పి మీరు అస్సలు కలలో కూడా ఊహించి ఉండరు. అలాంటిది ఈ సమయంలో మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా మీరు మీరు శ్రమకు తగిన ఫలితాలను కూడా పొందుతారు. అలాగే ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. సమాజంలో గౌరవం అలానే ప్రతిష్ట పెరుగుతుంది. మంచి పనులు చేసేందుకు ప్రశంసలు కూడా అందుకుంటారు. మంచి పనులు చేసేందుకు అవకాశాలు వస్తాయి. జాతకరీత్యా బుధ సంచారం వల్ల ధనలాభం కూడా ఎక్కువగా పొందుతారు. ఇదివరకు చాలా రకాల ఆర్థిక కష్టాలను అనుభవించినటువంటి dhanassu రాశి వ్యక్తులు కూడా ఈ సమయాన ధనాన్ని పొందే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అంతేకాకుండా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకి పదోన్నతి లభిస్తుంది. అలానే అంటే పదవిలో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళటం, ప్రమోషన్ రావటం వ్యాపారస్తులకు తప్పకుండా ఈ సమయంలో అనుకూలంగా ఉంది. మీ యొక్క మాటలు ఖచ్చితంగా కూడా పనిచేస్తాయి. ముఖ్యంగా వ్యాపారంలో కూడా లాభాలు అధికంగా వచ్చే అవకాశం ఉంది. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును కూడా ఏర్పరచుకోవటంలో మీరు విజయం సాధించవచ్చు. ఆస్తికి సంబంధించిన విషయాల్లో విజయం సాధిస్తారు. పని బాగుంటుంది. అన్ని విషయాల్లోనూ ప్రశంసలు అందుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి వృత్తి ఉద్యోగ పరంగా కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. అలానే మీరు మొండిగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో కాస్త సానుకూలంగా పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. పెండింగ్లో ఉన్న కొన్ని పనులు, అలానే డబ్బులు, అంటే ఎవరికైనా డబ్బులు మీరు ఇచ్చేది ఉండి పెండింగ్లో ఉంటే అది ఈ సమయంలో క్లియర్ అవుతుంది. అలానే డబ్బుని పొందేటటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో పొందుతారు. అంటే మొండి బాకీలు వంటివి. మీరు పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే ఈ సమయం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఈ సమయం మీకోసం ఖచ్చితంగా వేచి ఉండాల్సిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే అంత మంచి సమయం ఇది. మీకు నడుస్తున్నటువంటి ప్ర ప్రస్తుత సమయం బాగుంది. బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. పాత సమస్యలు ఏవైనా ఉంటే, అంటే మీకు పాత సమస్యలు అంటే కుటుంబ పరంగా కావచ్చు, ఏదైనా ఒక అంటే ఒక ఆస్తికి సంబంధించి లేదా ఒక భూమికి సంబంధించి పాత సమస్యలు ఏవైనా ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు కొన్ని సమస్యల నుండి బయటికి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం బాలేని వారు కూడా ఇప్పుడు బాగుపడతారు. అంటే ఆరోగ్యం బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా లాభాలు ఎక్కువగా ఉంటాయి. ఆస్తికి సంబంధించిన విషయాల్లో విజయం సాధిస్తారు. సంపద పెరుగుతుంది. కానీ మీ యొక్క భూముల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే మీకు ఆస్తికి సంబంధించిన పత్రాలు, ఆస్తికి సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. నలుగురికి ఉపయోగపడే పనే మీరు చేస్తూ ఉంటారు. బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కాస్త జాగ్రత్తగా ఉండండి. కొత్త పరిచయాలతో జాగ్రత్త చాలా అవసరం. పట్టుదలతో పనులు చేస్తారు. అంతేకాకుండా అనవసరమైనటువంటి ఆలోచనలను పక్కన పెట్టి కార్య కార్యాన్ని నిర్వహిస్తారు. అంటే ఏదైనా మీకు కార్యనిర్వహణ అంటే ఏదైనా ఒక పని మొదలు పెట్టాలి అంటే ఆ పనిని మొదలు పెడతారు. మనసు అనేది ఒక అంటే నిలకడగా ఉంచుకోవలసి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆరోగ్యంగా కూడా ఉంటారు. చాలా ఉత్సాహంగా పనులు చేస్తారు. ప్రయాణాల వల్ల కూడా లబ్ధి పొందుతారు. విద్యార్థులకి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త పనులు మొదలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా మీరు ఏవైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లు అయితే వాటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు.
మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా ఈ సమయంలో పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. వ్యాపారస్తులకి కూడా అనుకూలమైనటువంటి ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోరుకున్న ఫలితాలు కూడా వస్తాయి. ఊహించిన ఫలితాలే వస్తాయి. దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు, ఆశ్చర్యపోతారు కూడా. అంటే మీరు ఊహించిందే జరుగుతుంది అనేటటువంటి ఆలోచన అనేది మిమ్మల్ని చాలా సంతోషపరుస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే వృత్తిపరంగా అయినా వ్యాపార పరంగా అయినా ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కొన్ని విషయాలలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ రహస్యాలను ఎవరితో అయినా పంచుకునేటటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఆ విషయాల వల్ల మీకు ఏదైనా ముప్పు జరిగే అవకాశం ఉంటుంది కనుక అలాంటి విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆలోచించి పనులను పూర్తి చేయాలి. ఆలోచనతో చేసినటువంటి పనులు అనేవి ఖచ్చితంగా కూడా విజయవంతం అవుతాయి. అలానే మీకు జాతకరీత్యా కలిసి వస్తుంది. ఇక ఈ dhanassu రాశి వారికి ఫలితాలైతే అనుకూలంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఊహించనిది జరగటం వల్ల ఆశ్చర్యానికి గురి అవుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఫలితాలైతే అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఊహించనిది జరగటం వల్ల వీరి మనస్సు కూడా చాలా ప్రశాంతంగా తేలికగా ఉంటుంది. అంటే అనుకోకుండా అంత మంచి ఫలితాలు రావటం. ఒకవేళ మీకు ఒక ఉద్యోగం చేయాలి అని ఉంది అనుకోండి, అవకాశం మీకు ఎదురుగా వస్తే ఎలా ఉంటుంది? చాలా సంతోషంగా ఉంటుంది. అలా ఊహించనిది జరగటం వల్ల మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలానే మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దొరికింది అని కూడా భావిస్తూ ఉంటారు. అలా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. కుటుంబ రీత్యా చూసుకున్నా, వ్యాపార రీత్యా చూసుకున్నా, ఉద్యోగపరంగా చూసుకున్నా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఇక మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు దైవానుగ్రహం కూడా ఈ సమయంలో వెన్నంటే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. దైవం యొక్క అనుగ్రహంతో అనుకున్నది చాలా సులువుగా సాధిస్తారు. పట్టుదలతో చేసేటటువంటి పనులు చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. కనుక పట్టుదలతో చేయవలసినటువంటి అవసరం ఉంది. శ్రమకు తగినటువంటి ఫలితం కూడా ఈ సమయంలో పొందుతారు dhanassu రాశివారు. తెలుసుకున్నారు కదా, జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి ఆశ్చర్యం కలిగించేటటువంటి పనులు జరుగుతాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.